మేడ్చర్ జిల్లా పర్వతాపూర్ సాయి ఐశ్వర్య కాలనీ అభయాంజనేయస్వామి దేవాలయంలో అయోధ్య కోదండరాముడి ధనస్సు బాణం భక్తులు సందనాశనార్థం ఉంచారు పదమూడు కిలోల వెండి ఒక కిలో బంగారంతో భక్తుల సహకారంతో చెల్ల శ్రీనివాస్ శర్మ ఈ ధనస్సు బాణమును తయారు చేయించి ప్రముఖ పుణ్యక్షేత్ర దేవాలయాల్లో పూజలు అందుకుంటూ వచ్చే సంవత్సరం జనవరిలో అయోధ్య కోదండరాముడి చెంతకు చేర్చనున్నారు శ్రీలంకలో కూడా భక్తుల సందర్శనార్థం ఈ ధనస్సును ఉంచనున్నారని నిర్వాహకులు తెలిపారు భక్తులు భక్తి పాటలతో కోలాటాలతో భక్తి పర్వశంతో పూజలు చేస్తూ కోదండరాముని ధనస్సును దర్శించుకుంటున్నారు అయోధ్యలో భక్తుల కోసం నిత్య అన్నదానాన్ని కూడా చేస్తున్నట్టు చల్ల శ్రీనివాస్ శర్మ తెలిపారు

平安，开心。<止><止> భారత్మాతటిదే ముగ్రాచల కంచర్లో ఉపాన్నగారు ప్రాథమిక శతకంలో ఒక పద్ధతి చెప్పారు భండన భీము డాక్ట జనబాంధవుడు కోదండ కళాపచండము తాండవ కీర్తికి రామమూర్తికి వెండమాటి దైవమిడను నిండే మత్త వేదండము నిత్తి చాటిదను భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి ఆ యొక్క రామచంద్రస్వామికి ఆయుధం ఏమిటంటే కోదండం అంటే ధనస్సు మన యొక్క సనాతన ధర్మంలో చెప్పబడిన విషయం ఏమిటంటే మనమంతా ఆయుధ పూజలు చేసేవాళ్ళం ఆ సీతామ శ్రీరామచంద్రుడు ఆ దశరత్ని యొక్క తన కన్న కన్న తండ్రి యొక్క మాట మీద అడవులకు వెళ్ళేటప్పుడు అన్నింటినీ వదిలిపెట్టాడు ముఖటాన్ని వదిలిపెట్టాడు భూషణాలను వదిలిపెట్టాడు అదేవిధంగా ఆ యొక్క రాజు ధరించే వేషభూషల్ని అన్నీ వదిలిపెట్టినాడు కానీ ధనస్సును మాత్రం వదిలిపెట్టలేదు ఎందుకంటే ఆ ధనస్సు దగ్గర ఉండాలి ఎప్పటికీ అంటే ప్రతి హిందువు దగ్గర హాయిదా ఉండాలి అని ఇది చెప్తున్నది ఎందుకనంటే నిషాచరహీన కరేంగే ధరితీ అంటే ఆయన పుట్టిందే ఆ యొక్క నిషాచరులను రాక్షసును సంవరించడానికి కాబట్టి ఆ కోదండము అనే ధనస్సుని ఆయన ఎప్పటికి వెంబడి పెట్టుకొని తిరిగాడు రాక్షసు సంవారాన్ని చేశారు రావణాసుని సంవారం చేశాడు అదేవిధంగా ఈనాడు తెల్ల శ్రీనివాసు శాస్త్రి గారు వారు ఒక అద్భుతమైన కల్పన చేశారు ఈ యొక్క వెండి ధనస్సు పద్నాలుగు కిలోల వెండి ధనస్సును దేశవ్యాప్తంగా తిప్పుతున్నారు కారణం ఏమిటంటే మళ్ళొకసారి మన హైందవ జాతిలో పౌరుషము పరాక్రమము నిలబెట్టాలని ప్రతి ఒక్కరూ ఆ రాముడిలాగా కోదండ్రులు కావాలని ఈ యొక్క సూచన తెలియజేస్తున్నది ధర్మం కోసం మనమంతా అంతా కలిసి పనిచేద్దాం ధర్మాన్ని రక్షించడానికి మనమంతా కృషి చేద్దాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ సో మనం ఇక్కడ రాములవారి కోదండాన్ని వచ్చే సంవత్సరం అయితే ఇప్పుడు మనం బాలరాముడు ఉన్నారు ఆ పైన రాములవారి విగ్రహాన్ని ప్రతిష్ట చేసుకోబోతున్నాం సో ఆ రాములవారి కొరకు తయారు చేసిన ఈ కోదండాన్ని ఈరోజు మన దేవాలయంలో ప్రదర్శన ఉంచడం జరిగింది నిజంగా ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం వస్తుందని ఎప్పుడూ జన్మలో ఊహించలేదు ఈరోజు ఇలాంటి అవకాశం మాకు కలిగింది మరి మా కాలనీలో ఈ కోదండాన్ని మా దేవాలయంలో దర్శించుకోగలిగి రావడం అనేది నిజంగా మా పూర్వజన్మ సుకృతం అని మేము భావిస్తున్నాం సో అందరూ కూడా ఈ మరి మరొకసారి మనకి అవకాశం దొరుకుతుందో లేదో తెలియదు మన జీవితంలో మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్లో మన అయోధ్యలో శ్రీరాముని మంది నిర్మాణం చేసుకున్నాం మనం ఈ సంవత్సరంలో జనవరి ఇరవై తారీఖున ఆ సందర్భంగా ఇక్కడ స్థానిక భాగ్యనగర్ చెందిన శ్రీనివాస శర్మ గారు వాళ్ళ బృందం అంతా కూడా ఆ కోదండ రామునికి ఒక ధనుసు విల్లును కూడా పదమూడు కేజీల వెండి కిలో బంగారంతో తయారు చేసి అయోధ్యకి పంపించడానికి సం సంకల్పం తీసుకున్నారు ఆ సందర్భంగా మన తెలంగాణ ప్రాంతంలో మన హైదరాబాద్లో కానీ అంతటా కూడా అక్కడ అవన్నీ కూడా పలు మందిరాలకి సందర్శన కోసం భక్తుల సందర్శన కోసం పెట్ట పెట్టడం జరిగింది ఈ సందర్భంగా మన పర్వతపూర్ సాహేశ్వర్య కాలనీ శ్రీ అభాంజన దేవస్థానంలో ఈరోజు ఇక్కడ స్థానిక కమిటీ ఆధ్వర్యంలో అంతా కూడా భక్తుల దర్శనం కోసం ఆ రోజు ఇక్కడ కోదండం పెట్టాం ఆ సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి అందరూ కూడా ఆ కోదండరామునికి అర్పించే ఈ ధనుసు బాణాన్ని అందరూ కూడా దర్శ దర్శించుకొని అందరూ కూడా సుఖశాంతి పడదలని చెప్పి కోరుకుంటున్నాము అదే సందర్భంగా ఏదైతే మనం నిత్యం